Yes, good morning leaders. ఇక్కడ మహబూబ్నగర్ డిస్టిక్ భూత్పూర్ మండలంలోని మన రేణుకా మేడం, స్నేహ మేడం కలిసి ఇక్కడ సోనం సీడ్స్ నుంచి ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది పత్తి పంటకు. సో ఆ పంట ఎట్లా వచ్చింది అనేసి ఇక్కడ మనము ఇక్కడ రైతన్న ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరనే తెలుసుకుందామండి. సార్ చెప్పండి సార్, మీకు ఎట్లా అనిపించింది?
మాది మహబూబ్నగర్ డిస్టిక్ భూత్పూర్ మండలం. మాది సోనా సీడ్స్ కంపెనీ. మావి చెట్లు చిన్న చిన్న ఉండే, కా పూత మొత్తం ముడత ముడత వచ్చి ఉండే. ముడత వచ్చి ఉండడం వల్ల సన్ ఎడ్జ్ ప్రోడక్టే యూజ్ చేసినాం. యూజ్ చేసి రిజల్ట్ బాగా వచ్చింది. ఇప్పుడు మా చేను బాగుంది.
ఓ super sir, super. ఇక్కడ ప్రోడక్ట్ వచ్చేసి మనం ఇక్కడ నీమ్ ఆయిల్ ఇవ్వడం జరిగింది, సన్ స్టిక్ ఇవ్వడం జరిగింది, సన్ మ్యాజిక్ ఇవ్వడం జరిగింది, అలాగే Sun striker కూడా ఇవ్వడం జరిగింది అనమాట.
Sun strike sun striker.
సో వండర్ఫుల్ రిజల్ట్ వచ్చింది. అలాగే సార్ వాళ్ళు చా వీళ్ళకి ఇట్లే కంపెనీస్ ఇట్లా పండించేటి చాలామంది చాలా వరకు ఉన్నాయి. సో అందరికీ కూడా సార్ వాళ్ళు రిఫర్ చేస్తున్నారు. ఓకే లీడర్స్, ఎలాంటి భయం లేదు, మన ప్రోడక్ట్ చాలా వండర్ఫుల్ రిజల్ట్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళండి, ప్రోడక్ట్ గురించి చెప్పండి, ఇవ్వండి. Okay, thank you leaders, all the best.